తీసుకునే కార్యక్రమం జగదీశ్వర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి అన్ని జిల్లాల నుంచి స్టేట్ బాడీతోటి మీటింగ్ జరగడం చాలా శుభ సందేశం. మనం మన కుల గురువు అయినటువంటి ధర్మవ్యాధుని గురించి మన కుల సంఘాల నుంచి మంచి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వాళ్లకు ధర్మవ్యాధ అవార్డ్స్ పెట్టడం కూడా చాలా గొప్ప విషయం. అదే మాదిరిగా కొత్త సంవత్సరం మన ఆరెకటిక కుల క్యాలెండర్ను ఆవిష్కరించడం కూడా చాలా మంచిది.
चल रहा।
ఈ మనం ఇంకోటి ఏంటంటే ఆరెకటిక సమస్యలు మనకి చాలా ఉన్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పడి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం సంవత్సరం అయింది. మన అందరం మన అన్ని జిల్లాల వాళ్ళము ఆరెకటిక సంఘ రాష్ట్ర కేంద్ర నాయకులు అందరూ కూడా కలిసి రేవంత్ రెడ్డి గారికి తమ సమస్యలను మన అంటే ఒక్కొక్క జిల్లా నుంచి అన్ని సమస్యలు ఉన్నటువంటి అవన్నీ మంత్రులకు, బీసీ కమిషన్ చైర్మన్ వాళ్ళతోటి మనం వాళ్ళతోటి కూర్చొని చర్చించి మన సాధక బాధకాలను చెప్పుకున్నట్టయితే వాళ్ళు చేస్తారు. ఇంకోటి తర్వాత మనకు ఆరెకటిక కేసీఆర్ గారు ఆరెకటిక ఎకరం భూమి ఇచ్చారు. దాని గురించి కూడా దాని నిర్మాణం అనేది ఇంకా మన దగ్గర అన్ని కులాల వాళ్ళే కూడా మొదలవుతున్నాయి. మరి మనం కూడా అందరు కలిసి మన దానికోసం నిర్మాణ దానికి ఓ కమిటీ లాగా చేసుకొని దాన్ని చేయాల్సిందిగా కోరుతాను.
अरे स्टार्ट हुआ जी, बोल रहे बोल रहे आप।
ఇట్లాంటి ఈ మంచి ఉద్దేశాన్ని జగదీశ్వర్ రావడం ఇక్కడ మనం జియాగూడ హైదరాబాద్ జియాగూడ ఏకే భవన్లో ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం చాలా మంచిది.
नहीं बोल के जाओ, बोल के जाओ, बोल के जाओ, तुम्हारा विचार बोल के जाओ। स्टार्ट होगा, स्टार्ट होगा इधर आओ, बोल के चले आओ तुम।
మనం ఈ ఈ రో ఇప్పటికైనా అందరం కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం కూడా ఇవాళ సుదినంగా కూడా చెప్పుకోవచ్చు. అందరూ వచ్చి ఈ సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం.